హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను మా అమ్మమ్మ మాకు నేర్పించిన ఒక చిన్న పచ్చిమిరపకాయల పచ్చడి చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా easy, at the same time చాలా ఎమ్మీగా ఉంటుంది. చూడండి, దానికి కావాల్సినవి ఏం లేదు, సింపుల్ పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఒక ఉల్లిపాయ, తెల్లగడ్డ, జీలకర్ర, నెక్స్ట్ కొంచెం పసుపు, నూనె, కొంచెం కరివేపాకు, అంతే ఫ్రెండ్స్. చూడండి, కాకపోతే దీంట్లో ఒక టిప్ అయితే ఉంది. ముందుగా సట్టి పెట్టేసుకున్నాను, చిన్న కుండ. దాంట్లో మనం ఏం చేయాలంటే పచ్చిమిరపకాయల్లో కొంచెం పసురు వాసన ఉంటుంది, అది కొన్ని నీళ్లు ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం ఒక బాయిల్ వచ్చిందా ఉంచుకొని ఆ వాటర్ వంపేసేయాలన్నమాట. ఓకేనా? అదొక టిప్పు. లేకపోతే మనం అలాగే చేసుకుంటే ఏమవుతుందంటే మనకి పసురు వాసన అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఓకేనా అండి? చూడండి, ఇక్కడ బాయిల్ వచ్చేసింది. అట్లా ఈ బాయిల్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం బాగా ఈ పసురు వాటర్ అంతా పోయేటట్టు మనము దీన్ని డ్రైన్ చేసేసుకోవాలి. డ్రైన్ చేసుకొని ఇంకేం లేదు ఫ్రెండ్స్, టమోటాలన్నీ తీసి వేసేసుకోవడమే. ఓకేనా అండి? చూడండి, నేను పచ్చిమిరపకాయలన్నీ వాటర్ డ్రైన్ చేసుకున్నాను. దీంట్లో చూడండి టమోటాలు ఇంకా అన్నీ వేసేసుకోవడమేనండి. ఇది చూడండి, తెల్లగడ్డ, కొంచెం కరివేపాకు, ఓకేనా, కొంచెం చిటికెడంత చింతపండు. టమోటాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం చింతపండు చాలు ఫ్రెండ్స్. చింతపండు వాటర్ పోసేసుకుంటున్నాను, అంటే డాగ్గా కొంచెం వాటర్, ఇవన్నీ బాగా వాటర్లో ఉడకాలన్నమాట. చూడండి, కొంచెం జీలకర్ర, ఓకేనా. ఇది భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత బాగా పప్పు గుత్తి తీసుకొని రుబ్బేసుకుంటే దంచం, ఇంకా మిక్సీలో కూడా వేయం. పప్పు గుత్తి తీసుకొని మంచిగా రుబ్బేసుకోవడం. ఇవన్నీ బాగా ఉడకాలండి. కొంచెం దీంట్లోనే మనము ఆయిల్ కూడా పోసేసుకుంటాం. ఓకేనా? ఆయిల్ అయిపోయింది, పోసుకుంటాను ప్యాకెట్ తీసి. ఓకేనా? దీన్ని అట్లా కలుపుకొని ఇంకా సాల్ట్ వేసుకోవడమే. సాల్ట్ వేసేసుకొని బాగా ఉడకబెట్టుకోవడమేనండి. దీన్ని ఉడకబెట్టుకుంటే తర్వాత మనము రుబ్బుకోవడమే. దీంట్లోకి వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని, నెయ్యి వేసుకొని, కొంచెం ఏదన్నా ఎండు చేప కానీ ఉంటే అది ఎంచుకొని పక్కన పెట్టుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఓకేనా? ట్రై చేయండి ఒకసారి. ఇది మా అమ్మమ్మ నేర్పించింది. మా అమ్మమ్మ మా అమ్మకు నేర్పిస్తే మా అమ్మ చేస్తుంటే చూసి నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఎవరు మీకు ఎవరికైనా తెలుసా ఈ రెసిపీ? తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా?
ఓకేనండి, ఇది చూడండి నీళ్ళన్నీ ఎంత బాగా ఇంకిపోయాయో, బాగా ఉడికిపోయిందండి. చూడండి మనం వేసిన టమోటా అన్నీ బాగా ఉడికిపోయింది. ఇంకేం లేదండి, మనం పప్పు గుత్తి తీసుకొని దీన్ని బాగా ఇనిపేసుకోవడమే. నెక్స్ట్ ఇటు పక్క చూడండి, నేను కాంబినేషన్ ఏం చేస్తున్నాను. ఇవి కచ్చాళ్ళు అంట ఫ్రెండ్స్, ఎండు చేపలు భలే టేస్ట్గా ఉన్నాయండి ఇవి. నేను కోవూరుకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. మీకు ఫిష్ మార్కెట్ కూడా పెట్టాను కదా కోవూరులో, డ్రై ఫిష్ మార్కెట్ ఎక్సలెంట్గా ఉందండి. ఒకసారి వెళ్ళి చూడండి, తెచ్చుకోండి. ఆల్మోస్ట్ మన నెల్లూరు వాళ్ళకి తెలిసే ఉంటుంది కోవూరులో డ్రై ఫిష్ మార్కెట్. ఈ కచ్చాళ్ళు అంటే ఇవి ఎంత ఓకే, కొంచెం కాస్టే నాకు గుర్తులేదు, కానీ టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా మన పచ్చడి అయితే అయిపోయిందండి. దీన్ని ఇంకా నేను ఏం చేస్తానంటే పప్పు గుత్తి తీసుకొని బాగా మంచిగా రుబ్బేస్తాను. ఓకేనా? ఓకేనా అండి? చూడండి, ఇట్లా ఇంకా పప్పు గుత్తి తీసుకొని దీన్ని బాగా రుబ్బుకోవడమే. మంచిగా అంటే మరీ మెత్తగా రుబ్బాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాగా రుబ్బుకుంటే పుల్ల పుల్లగా కారకారంగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఆ జీలకర్ర ఫ్లేవరు, ఆ తెల్లగడ్డ ఫ్లేవరు చాలా బాగుంటుందండి. దాన్ని ఏం మిక్సీలో పట్టుకోబడలేదు, రోట్లో వేసి రుబ్బబడలే, ఎందుకంటే వాటర్ బాగా మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి. చూడండి ఎంత బాగా మెదిగిపోయిందో. ఇది మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేదండి. దీంట్లో వేడి వేడి అన్నంలో వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని, అప్పుడు ఏమి నంచుకోవడానికి ఉండేలే చెప్పండి. ఇప్పుడు కాబట్టి మన పిల్లలకు మనం ఆమ్లెట్లని వడియాలని అవి ఇవి చేసి పెడుతున్నాం. అప్పుడు మనకు ఎవరేం చేసి పెట్టారు? వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకోవడం, నెయ్యి వేస్తేనే అదేందో ఒక గొప్పలాగా ఉండేది మనకి, హ్యాపీగా తినేసేవాళ్ళం కదా. ఇప్పుడైతే దీంట్లోకి మా అబ్బాయికి నేను ఆమ్లెట్ వేసిస్తాను. నేనైతే ఇక్కడ చూడండి బాగా కొంచెం ఎండు చేప కచ్చాడు వేపుకుంటున్నానండి. ఆ కచ్చాడు ఫ్రై, ఈ పచ్చడి. ఓకేనా? బాగా వచ్చింది కదా. నిన్న వడకరి, మసాలా వడకరి అప్లోడ్ చేశాను, చూసారా అండి? నేను ఒక స్టేట్మెంట్ అడిగాను కదా, చెప్పారా ఎవరు అగ్రీ చేస్తారు? Zero expectations zero pain. చూసారా అండి? విన్నారా? నా వీడియోస్ ఫాలో అవుతున్నారా? చూడండి, ఇట్లా మనమేమి రోట్లో వేసి దంచుకోవాలా. ఓకేనా? ఎంత మెత్తగా అయిపోయిందో.
ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో ఎమ్మీగా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మంచిగా ఎంత బాగా రుబ్బేసుకున్నాను పచ్చిమిరపకాయల పచ్చడి. ఇంకా ఫైనల్ టచ్ దీంట్లోకి మనకి ఏదన్నా ఆనియన్ లేనిదే మనకి ఏమన్నా అవుతుందా ఫ్రెండ్స్? ఆనియన్ లేకుండా ఒక ఆనియన్ వేసేసుకొని మళ్ళా ఈ పప్పు గుత్తితోనే అట్లా దాంట్లో పామేసుకోవడమే. మనం గంటి పెట్టి కలుపుకునే దానికన్నా ఈ పప్పు గుత్తితో అనుకుంటే ఆ ఆనియన్స్ అన్నీ చీలికలన్నీ చీలిపోయి ఆ పచ్చట్లో మంచిగా బాగా మిక్స్ అయిపోయి మంచిగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎమ్మి పచ్చిమిరపకాయల పచ్చడి. ఓకేనా? పచ్చిమిరపకాయల పచ్చడి, దీంట్లో కాంబినేషను ఎండు చేప.